నమస్తే, welcome to Ad show. నేను మీ అమోఘ్ దేశపతి. దేశద్రోహులకి లక్షల ఓట్లు వేసిర్రు. ఎవరు వేసిర్రు? గెలిపించిన ఉన్మాద ఓటర్లు ఏం భావిస్తున్నట్టు? మాజీ ప్రధాని ఇందిరాగాంధీని చంపిన వారి వారసులు ఇంకా పంజాబ్లో ఏ రేంజ్లో పవర్ చూపుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతకంటే ప్రమాదం ఇంకేమైనా ఉంటుందా? పాకిస్తాన్ ఐఎస్ఐ వీరందరి వెనుక ఉంది. అమృత్పాల్ సింగ్ గుర్తున్నాడా? మనకు పెద్దగా గుర్తుండే ఛాన్స్ లేదు. అమృత్పాల్ సింగ్ ఎవరో మీకు తెలిసినా తెలియకపోయినా క్లుప్తంగా మనోడి దిక్కుమాలిన కథ నేను ఒకసారి చెప్దాం అనుకుంటున్నా. అమృత్పాల్ సింగ్ భారత్ నుంచి విదేశాలకు పోయి అక్కడి నుంచి తిరిగి వచ్చి ప్రత్యేక ఖలిస్తాన్ వేర్పాటువాదానికి లీడర్గా మారిండు. పంజాబ్లో గురుద్వారాల్లో మనకు భారత్ అక్కర్లేదని ఉన్మాద వాగుడు కొనసాగించేటోడు. అంతేకాదు, డ్రగ్స్ మత్తులో తూగే పంజాబీ యువతకు గన్నులు ఇచ్చి ట్రైనింగ్ కూడా అందించేటోడు. ఒక దశలో అమృత్పాల్ సింగ్ విపరీతంగా రెచ్చిపోవడంతో మోదీ సర్కార్కు ఉక్కుపాదం మోపక తప్పలేదు. రెండు వేల ఇరవై మూడులో అమృత్పాల్ సింగ్ కు వేటాడి పట్టుకున్నారు. సింగ్ ప్రస్తుతం అస్సోంలోని జైల్లో ఉన్నాడు. ఇంతకీ ఇదంతా ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? కొంతమంది తెలిసే ఉంటుంది. జైలు నుంచే ఈ Khalisthani వేర్పాటువాది ఉగ్రవాది నామినేషన్ దాఖలు చేసి పోటీకి దిగిండు. దిగుడే కాదు, తన నియోజకవర్గంలో నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఓట్లు సాధించిండు. సమీప అభ్యర్థి అయిన కాంగ్రెస్ నేత మీద సుమారు లక్షా తొంభై వేల పైచీలకు మెజార్టీతోటి చిత్తుగా ఓడించిండు. పంజాబీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support Reflection. జై హింద్.
అందరూ కాకపోయినా ఈ ఖలిస్తానీని తమ కాన్స్టిట్యుయెన్సీ నుంచి గెలిపించిన ఉన్మాద ఓటర్లు ఏం భావిస్తున్నట్టు? ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అంటూ జాతీయవాదులు హడావుడి పడుతుంటే మన దేశంలోని లక్షలాది ఓటర్లు అమృత్పాల్ సింగ్ను ఎంచుకున్నారు. ఇంతకంటే ప్రమాదం ఇంకేమైనా ఉంటుందా? పంజాబ్లోనే మరో చోట సరబ్జీత్ సింగ్ ఖాల్సా అనే ఇండిపెండెంట్ నాయకుడు గెలిచిండు. ఎందుకు అతడి గురించి ప్రత్యేకంగా చెప్తున్నామంటే అతను ఇందిరాగాంధీని చంపిన బేంట్ సింగ్ అనే హంతకుడి కొడుకు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీని చంపిన వారి వారసులు ఇంకా పంజాబ్లో ఏ రేంజ్లో పవర్ చూపుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. సరబ్జీత్ సింగ్కు అతని ఫ్యామిలీకి ఇప్పటికీ Khalisthani ఆశలు చావలేదు. పంజాబ్ను ప్రత్యేక దేశంగా విభజించి పాలించుకోవాలని తెగ దురదగా ఉన్నది. మళ్ళీ ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఈ ఫలానా Khalisthani కక్కుర్తి బ్యాచ్ మొత్తానికి పాకిస్తాన్లోని పంజాబ్ వద్దు, భారత్లో ఉన్న పంజాబ్ మాత్రమే కావాలి. పంతొమ్మిది వందల నలభై ఏడుకి ముందు పంజాబ్ అంటే ఇప్పుడు పాక్లో ఉన్న పంజాబ్తో సహా, కానీ ఉమ్మడి అఖండ పంజాబ్లో అత్యధిక భాగం పాకీలకు పోయింది.
ఆ అతిపెద్ద పంజాబ్ భూభాగం ఈనాటి ఖలిస్తానీలకు అవసరం లేదు. తేరగా భారత్లో ఉన్న కొద్దిపాటి పంజాబీ నేల మాత్రమే ఖలిస్తానీగా కావాలి. అటువంటి అమృత్పాల్ సింగ్, సరబ్జిత్ సింగ్ ఖాల్సా లాంటి వేర్పాటువాదులు ఎవరి ఆదేశాలు, ప్రోత్సాహం, అండతోటి కథలు పడుతున్నారో అంతా బహిరంగ రహస్యమే. పాకిస్తాన్ ఐఎస్ఐ వీరందరి వెనుక ఉంది. పాకిస్తాన్ ఇచ్చే సహకారం, కెనడా, అమెరికా, బ్రిటన్ లాంటి దేశాల్లో కూర్చున్న డబ్బు బలసిన ఖలిస్తానీల నిధులు, వీటితో రెచ్చిపోయే దేశద్రోహులకి లక్షల ఓట్లు వేసిర్రు. ఎవరేసిర్రు? ఇలాంటి వాళ్లను అసలు ఏం చేయగలం? అమృత్పాల్ సింగ్, సరబ్జిత్ సింగ్ లాంటి ఖలిస్తానీల్ని గెలిపించేవారు ఉన్నంతకాలం భారత్ భద్రమేనా? ఖచ్చితంగా కాదు. మన దేశం ఏ క్షణమైనా మళ్ళీ మళ్ళీ ముక్కలు కావచ్చు. అయితే బాగుంటున్నాను ఎదురు చూసే సోకాల్డ్ సెక్యులర్ లిబరల్ పొలిటికల్ పార్టీలు ఇంకోవైపు ఉండనే ఉన్నాయి. అయితే స్టోరీ పంజాబ్తో ముగిసిపోలేదు. ఇతర రాష్ట్రాలు కూడా రేసులో బాగానే ముందున్నాయి. బీహార్ అనగానే జంగల్ రాజ్ గుర్తుకు వస్తుంది. అక్కడ ఓ జంగ్లీ ఎంపీ ఉన్నాడు, అతని పేరు పప్పు యాదవ్. ఈ పేరు చూసి ఏదో ముద్దపప్పు అనుకోకూడదు. మనోడి మీద లేని క్రిమినల్ కేసు లేదు. హత్య, కిడ్నాప్తో సహా అన్నీ ఉన్నాయి. జేడీయూ, ఆర్జేడీతో సహా అన్ని పార్టీలు పప్పు యాదవ్కి ఎన్నికల్లో టికెట్లు ఇస్తూ వచ్చినాయి. అలా ఐదారు సార్లు ఎంపీగా వెలుగబెట్టిండు. రెండు వేల ఇరవై నాలుగులో రాహుల్ గాంధీ వారి కాంగ్రెస్ టికెట్ ఇస్తామంటే అందులోకి దూకిండు. బీజేపీ తప్ప అన్ని పార్టీలు చుట్టేసిన పప్పు యాదవ్కి హ్యాండ్ పార్టీ హ్యాండ్ ఇచ్చింది. తిక్కరేగిన పప్పు యాదవ్ ఇండిపెండెంట్గా దిగి దిమ్మ తిరిగే సక్సెస్ కొట్టిండు. ఆయన పేరున క్రిమినల్ కేసులు పప్పు యాదవ్కి మైనస్ కాలేదు, పైగా అవే ప్లస్ అయినాయి. జనాలకి తమ కులబోళ్లకు ఎన్ని కేసులుంటే అంత సంబరం అనుకుంటా. మన ఓటర్లకే తప్పుడు మనస్తత్వం ఉందని గట్టిగా అనిపిస్తుంటది చాలాసార్లు. అందరూ కాకపోయినా బోలెడు మందికి అసలు ఒక మంచోడికి దేశభక్తుడికి ఓటేద్దామనే ఆలోచన ఉండదు. దేశాన్ని పాకిస్తాన్ చైనా ఆక్రమించేసిన మనకు మాత్రం మన నేల చరిత్ర కలిగిన సొంత కులపోడే ఎమ్మెల్యే ఎంపీగా కావాలి, అది మన లెక్క. ఇక ఓసారి జమ్మూ కాశ్మీర్కి పోతే అబ్దుల్ రషీద్ షేక్, ఈయన తిహార్ జైల్లో చిప్పకూడు తింటున్నాడు. కాశ్మీర్ను భారత్ నుంచి విడదీయడం అబ్దుల్ రషీద్ జీవిత లక్ష్యం. ఆయనకి కూడా జైలు నుంచి పోటీ చేస్తే భారీ మెజార్టీతో స్థానిక జనం విజయాన్ని అందించారు. ఇప్పటికీ లక్షలాది మంది మతోన్మాద కాశ్మీరీ ఓటర్ల లెక్క ఒకటే, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయి పర్యాటకం పెరిగి ఆదాయం రెట్టింపై బతుకులు కలకల్లాడుతున్నా సరే మనకేం కావాలి? ప్రత్యేక దేశం. పాకిస్తాన్లో అడుక్కు తిన్నా సరే హిందూ మెజార్టీ దేశమైనా భారత్లో ఈ ఉన్మాద ఓటర్లు కలిసి ఉండరు. అంతలా ద్వేషం నిండిపోయింది వారిలో. దాన్ని మరింత పెంచే పనిలో మోదీ వ్యతిరేక తుక్డి తుక్డే గ్యాంగులు నిరంతరం నిమగ్నమై ఉంటాయి. మన కాళ్ల కిందే ఎన్ని మందు పాత్రలు ఉన్నాయో ఇప్పటికీ సెక్యులర్ హిందూగాళ్లకు తెలియదు. అవి వేలిన తర్వాత, జనం చచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే ఏడుస్తూ కూర్చోవడం. వందల ఏళ్లుగా హిందూ జాతి విషాద చరిత్ర. ఈసారి ఎన్నికల్లో గెలిచిన దేశ వ్యతిరేక క్రిమినల్ ఆనిముత్యాలు ఇంకా చాలా మంది ఉన్నారు. వారిలో ఇండిపెండెంట్గా పోటీ చేసి మరీ గెలిచిన వారు ఇంకా స్పెషల్. ఎందుకంటే పెద్ద పెద్ద పార్టీల డబ్బు, వ్యవస్థ, ఎలక్షన్ సింబల్ ఇవేవీ లేకున్నా వాళ్ళు జనాన్ని తమకు ఓటు వేసేలా చేసుకోగలిగారంటే మామూలు విషయం కాదు. లదాఖ్లో మహమ్మద్ హనీఫా ఇండిపెండెంట్ గా గెలిచిండు. మరో కేంద్రపాలిత ప్రాంతం డామన్ అండ్ డయ్యూ నుంచి పద్నాలుగు క్రిమినల్ కేసులున్న ఉమేష్ బాబుభాయ్ పటేల్ స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిండు.
మహారాష్ట్ర నుంచి విశాల్ ప్రకాష్ బాపు పాటిల్ సత్తా చాటిండ్రు. ఇతను ex chief minister Vasant Dada Patil మనవడు. కాంగ్రెస్ నుండి టికెట్ దక్కకపోవడంతో ఇండి కూటమికి ఇండిపెండెంట్ గా గట్టి షాక్ ఇచ్చిండు. విశాల్ పాటిల్ పైన ఫోర్జరీ లాంటి ఆరోపణలతో కూడిన మొత్తం తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి. మనం ఇంతవరకు మాట్లాడుకున్నది స్వతంత్ర అభ్యర్థుల గురించే. వాళ్ళు ఏ పార్టీ మద్దతు లేకుండా జనం ఆమోదాన్ని పొందిర్రు. వాళ్ళు యాంటీ నేషనల్, యాంటీ సోషల్ అని తెలిసి కూడా ఓటర్లు నెత్తి మీద పెట్టుకున్నారు. దీని అర్థం కాంగ్రెస్, బీజేపీ ఇతర పార్టీల ఎలక్షన్ సింబల్స్ పై పోటీ చేసిన వాళ్ళు శుద్ధ పూసలని కాదు. మరీ Khalisthani లెక్క, కాశ్మీరీ వేర్పాటువాదుల లెక్క పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ మన సెక్యులర్ పార్టీల అభ్యర్థులు మాత్రం తక్కువ వారేం కాదు. చాలా మంది ఎవరికి వారు పుష్పాలే, తగ్గేదేలా అంటూ అవినీతి దౌర్జన్యాలు చేసి వచ్చిన వాళ్ళే. దేశంలోని దగులుబాజీ నేతలందరికీ అతిపెద్ద బలం వారిని లేఖిగా సపోర్ట్ చేసే ఓటర్లే. ఇలా జనాన్ని తిడితే కొందరు తప్పు పట్టొచ్చు, కానీ ఓటర్లు అందరూ చెడ్డవారు కాదు. కానీ పరమ దుర్మార్గుల్ని గెలిపిస్తున్న చెడ్డవారంతా ఈ దేశపు దౌర్భాగ్యపు ఓటర్లే. అసలైన క్రిమినల్స్ క్రిమినల్స్ ని గెలిపించే ఓటర్లే. అసలైన దేశద్రోహులు వేర్పాటువాద తుక్కుడే గ్యాంగుల్ని గెలిపించే నికృష్టపు ఓటర్లే. డౌట్స్ అక్కర్లేదు. అందుకు కొన్ని ఉదాహరణలు తాజా ఎన్నికల్లో బయటపడినాయి. తమిళనాడు నుంచి కోయంబత్తూరు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ఎవరు పోటీ చేసిర్రు? అన్నామలై. ఈ విషయం మనం అందరం చెబుతాం. చాలా రోజులుగా బోలెడు ప్రచారం కూడా జరిగింది. తమిళనాడులో ఆయన యాత్రకు ఎనలేని స్పందన లభించింది. ఇక తమిళనాడులో మార్పు అనివార్యం అనుకున్నాం, కానీ ఏమైంది? అన్నామలై ఊడిపోయిండు. తమిళ ఓటర్లు జాతీయవాద సింగం వద్దనుకున్నారు. ద్రవిడవాద ఉచిత పథకాల నక్కల్నే కావాలని ఓట్లు వేశారు. డిఎంకే బోలెడన్ని సీట్లు సాధించింది. అన్నామలై ఓటమి, తమిళనాడులో బీజేపీ ఖాతా తెరవకపోవడం ఇవి ప్రధానం కాదు. కానీ అన్నామలై బదులు తమిళనాడులో గెలిచిన వారిని ఒక్కసారి చూడుర్రి. వాళ్ళ ట్రాక్ రికార్డ్స్ ఎట్లున్నాయి? హత్యలు, కిడ్నాప్లు, మానభంగాలు, కేసులు, నోటి దురద, దేశ వ్యతిరేక మాటలు, ఇవన్నీ ఇప్పుడు గెలిచిన వారికి కామన్. వాళ్లే జనాలకు నచ్చిర్రు. అన్నామలై నచ్చలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు మరోసారి మన దేశానికి పొంచి ఉన్న ప్రమాదాన్ని తేటతెల్లం చేసినాయి. మన శత్రువులు పాకిస్తాన్లో, చైనాలో, కెనడాలో ఉన్నారు. సోరోస్ లాంటి వాళ్ళ రూపంలో విదేశాల్లో తిరుగుతున్నారు. కానీ వాళ్ళందరి చేతిలో కేవలం మీటలు మాత్రమే ఉన్నాయి. ఆ బటన్స్ నొక్కగానే పేలే మందు పాత్రలు మన మధ్య ఉన్నాయి. కులము, మతము, డబ్బుల ఆశతో ఓట్లు వేసే ప్రతి ఓటరు మన పాలిట మందు పాత్రనే. వాడు ఎప్పుడైనా వేలొచ్చు, వాడు ఎవ్వరైనా కావచ్చు. పేద, గొప్ప, నిమ్న కులం, అగ్రకులం, మైనార్టీ మతం, మెజార్టీ మతం, ఓటేయకుండా తప్పించుకునే సిటీ ఓటరు, తప్పక ఓటేసే గిరిజనులు, ఇట్లా అందరూ పొంచి ఉన్న ప్రమాదాలే. దేశం కోసం కాకుండా ఇంకే దానికోసం ఓటు వేసేటోడైనా దేశద్రోహులకు సమానమైన దేశద్రోహే. గన్ను ట్రిగ్గర్ని నొక్కేవాడే కాదు, ఉన్మాదంగా ఈవీఎం మీట నొక్కేటోడు కూడా ఉగ్రవాదే. మీ చుట్టూ ఎందరు కుల మత ప్రాంతీయ ఉగ్రవాదులున్నారో గుర్తించుర్రి. వారితోనే మన అసలు పోరాటం. ఇంటి దొంగలు లేకుండా పోతే ఇంటర్నేషనల్ దొంగల సంగతి తర్వాత చూడొచ్చు. మేరా భారత్ మహాన్. జై హింద్.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.